ఎప్పుడు వదలకు.
అన్న అన్న పైన ఉండండి, ఇక్కడ కింద వెళ్తే రాదు,
సతీష్ కుమార్ రెడ్డి గారు, ఆ పిల్లానికి లైట్ వస్తలేదంటనా మీరు?
మబ్బు అవుతుంది. ఇక్కడ మబ్బు ఉంటుంది అన్న, అక్కడనే వెళ్తురుంది కదా.
సతీష్ కుమార్ రెడ్డి గారు పచ్చర్ల వాస్తవాలు మొదటి బహుమతిగా అన్న రండి.
కొద్దిగా వెనకకున్నాడు ఇంకా అన్నా, వెనకగా ఉండండి.
సతీష్ కుమార్ రెడ్డి గారు పచ్చర్ల గ్రామం రాజుల మండలం గద్వాల జిల్లా వారికి ఆ యొక్క మొదటి బహుమతిగా 70,000 రూపాయలని గౌరవ మినిస్టర్ అయినటువంటి జూపల్లి కృష్ణారావు గారి చేతుల వారి తరపున వారి యువ సైన్యం అండి. ఓకే రైట్, ఓకేనా? రెండో అయిపోలేదు గురుకు. సరే గట్టిగా గమనించండి, చెప్పండి, బిగ్ క్లాప్. మా బతిరి నేర్పకాకను ఆయన ఇంకేమో చూస్తారు చూడు. ఓకే
ఒక్క నిమిషం
రైట్ అండి,
ఇక్కడ ఉన్నా, వాళ్ళు చూస్తే కదా కొట్టద్దు. ఓకేనా?
ఓకే రైట్ అన్న. రెండోది బైకాడి బోడన గారు ఎనగండ్ల, బైకాడి బోడన గారు ఎనగండ్ల వాస్తవాలు. రైట్ నాడు అగో బైకాడి బోడన మోటూరు తిరుపతయ్య గారు మాజీ సర్పంచ్ అండి. మోటూరు తిరుపతయ్య గారు మాజీ సర్పంచ్ గారు చేతుల మీదుగా రెండో బహుమతి 60,000 రూపాయలు. మోటూరు తిరుపతయ్య గారు, మోటూరు గట్టెలు మా మామలు. నీవు మా మామలు మా ఊరు పిల్లనిచ్చిండ్రు, అలా తెలుసు. ఈ ఊరు నుంచి మా ఊరు పిల్లనిచ్చిండ్రు. ఒకరు 10 లక్షలు తీసుకొస్తే ఇంకొకరు 11 లక్షలు తీసుకొస్తే పిల్లలు ఇచ్చిండ్రు మా ఊరికి. మామూలు మనుషులు కాదు. ఓకే రైట్
ఆగు ఆగు, తీసుకోలేవు.
అన్న రండి.
అన్నా అందరు రండి అన్నా, చీకటి అయింది, మొబ్బుల పని మీకు తెలియని ఉంది సామెత. మీది ఈ ఊరే, మళ్ళా మీరు రేపు తెల్లారితే పోవాలి ఇంకా దేశం పట్టుకొని. ఓకే రైట్ అన్నా. రెండో బహుమతి బాయికారి బోడన్న గారు ఎనగండ వాస్తవం వారికి ఆ యొక్క మోటరి తిరుపతయ్య గారు ఎక్స్ సర్పంచ్ మాజీ సర్పంచ్ గారి చేతుల మీద 60,000 రూపాయలు.
అన్న ఇక్కడ చూడండి
Okay right. మూడో బహుమతి ఎం రామాంజనేయులు గారు పిఆర్ పల్లి శివశంకర హమాలి సంఘం వారి తరపునండి. శివశంకర హమాలి సంఘం అన్నా రండి అన్న, హమాలి సంఘం వాళ్ళు రావాలి, త్వరగా రావాలి అన్నా. మీ పేర్లు నాకు తెలియదు, దయచేసి హమాలి సంఘం వాళ్ళు అందరూ రావాలి అన్న.
పోవాలా మళ్ళీ.
ఇయ్యండి.
అన్న ఇక్కడ తిరుగు
అన్నా రండి అన్నా, అన్న రాములన్న రండి అన్న, చీకటైంది ఇప్పటికే.
అందరు ముందర రండి.
అన్నా మీరు అన్నం తిన్నారు, నేను ఇంతవరకు ఏమీ తినలే.
అన్న నువ్వు ఇక్కడ మళ్ళీ.
మీకు ఛార్జింగ్ ఎక్కింది, నాకు ఛార్జింగ్ ఎక్కలే, డౌన్ అయింది బ్యాటరీ.
ఓకే అన్న మీరు వెనక్కి రండి.
ఇప్పుడు పెట్టే ఛార్జింగ్ బువ్వ తినకాడికి అడుగులు 4 అవుతాయి, నేను 3 వచ్చాయి. రైటనా అన్న? అందరూ అన్నా ఏం కదండి, ఇట్లా ముందర కొందరు ఇట్లా నిలబడితే కూడా సరిపోతుంది. వీరేష్ ఇది ఫోటో తీయకు, వీడియో తీ మొత్తం అంటే చూడు, వీడియో తీస్తే ఫోటో అయితే రాదు కాబట్టి వీడియో తీయండి అందరినీ, అది బెస్ట్ పని. రైట్. మూడవ బహుమతి ఒకసారి గట్టిగా ఘనమైన చెప్పండి, బిగ్ క్లాప్. ఓకేనా వీరేష్? రైట్ అన్న పైసలు నన్ను ఒక ఫోటో తీస్తున్నాను.
పట్టుకో పైసలు పైసలు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. ఓకే
రైట్ అన్న. నాలుగో బహుమతి రామ్ సుబ్బారెడ్డి గారు సోమవారం రండి. ఆ యొక్క నాలుగో బహుమతి గౌరవ సర్పంచ్ అన్న గారు, సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు అందరూ కూడా రావాలి, వార్డు మెంబర్లు అందరూ రావాలండి. అన్నా వార్డు మెంబర్ పేరు నాకు తెలియదు, రండి అన్నా.
ఉంటుందిలే. ఫస్ట్ జత
అన్నా వార్డు మెంబర్లు అందరూ రండి, దయచేసి రావాలన్నా.
ఇది అయిపోయింది.
అన్నా కానన్నా. నాయక నాలుగో బహుమతి అన్నా పైసలు నేను సర్పంచ్ అయినా త్వరగా తీయాలి, కొత్త కొత్త లోటు తనకు తనకు. అరే సర్పంచ్ అన్న లోటు పాత లోటు ఉన్నాయి అన్నా. మీరు ఎవరు ఫోటో తీయద్దు, ఆడ పిల్లోడు పెట్టుకుని డైరెక్ట్ గా ఫోటోకే మంచి పెట్టుకున్నాం మనం. వీరేష్ rishi creations అండి. ఓకే రైట్ అండి. Right, thank you.
Okay okay.
ఐదవ బహుమతి ఇంద్రసేనారెడ్డి గారు గోర్లగుట్ట తోట వీరశేషారెడ్డి గారండి. ఐదవ బహుమతి కీర్తి శేషులు పీర్ల శివయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు. పీర్ల శివయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు. అన్నా రండి అన్నా, ఎవరున్నారు? ఆహా, పైసలు తీసుకునేటోళ్ళు అన్నా. కీర్తి శేషులు పీర్ల శివయ్య గారి జ్ఞాపకార్థం మొత్తం 50,000 అన్న, 50,000 అండి. మీకు నీతోనే పెట్టుకున్నా, వాళ్ళు ఫోన్ చేస్తారు ఏంటంటే ఇంకోటి వాళ్ళు ఇవ్వాలి కాదు. రమణ తీసుకో. చింతకుంట తిరుపతి రెడ్డి గారు అన్న వాళ్ళందరూ అన్న ఈ కన్సులేషన్ ఇవ్వండి అన్న.
ఇప్పుడు ఇది 20,000 బహుమతి ఆడండి.
మీ దగ్గర ఉంది కదా, 20,000 బహుమతి ఇవ్వండి. తిరుపతి రెడ్డి గారు, చింతకుంట తిరుపతి రెడ్డి గారు, సంపంగి రాములు గారు ఇద్దరు అవి తీసుకున్నాడు. మీరు ఇద్దరు తీసుకొని మీరు చాలా కప్పటి కమిటీ వారి తరఫున, లేకుంటే అప్పుడు అయిపోతే ఇంకేం అవసరం లేదు. తీసుకున్నాను ఒక సర్పంచానికి డబ్బులు మీరు తీసుకోనా? రైట్, నీవే అవి కలపన్నా. రామలన్న రామలన్నకి లేకుండా నీ వస్తాను అనుకో.
ఓకేనా?
పర్వతరెడ్డి శ్రీవర్ధన్ రెడ్డి గారు, పర్వతరెడ్డి శ్రీవర్ధన్ రెడ్డి కన్సులేషన్ రావాలి. 5,000 5,000.
అన్న ఇవతలకి రా.
4,000. పర్వతరెడ్డి శ్రీవర్ధన్ రెడ్డి గారు.
ఒకరు పిలిచి ఎవరు?
అన్నా రండి.
ఆటో ఇక్కడ తీసుకురా జాను, జాని ఇక్కడ తీసుకురా పో, జాని ఇక్కడ తీసుకురా పో, ఆటో ఇక్కడ పో. కరెంట్ ఉంది ఆగు.
అన్న ఫోటో దిగండి అన్న.
రెడ్డి గొర్రెలు.
ఫోటో దిగు ఇక్కడ, మళ్ళీ ఫోటో దిగు.
ప్రెస్ బంద్ చేయవా అని ఈడ పోయి చూసుకుంటే ప్రెస్ అంటావు.
హలో అని దేవరన్నా.
ఓకే.
బంటుపల్లి రాజశేఖర. తర్వాత ఇప్పుడు శ్రీవర్ధన్ రెడ్డికి అయిపోయింది కదా? మూడా?
రెండు ఇచ్చిన.
నరసింహానాయుడు గుమ్మడం, నరసింహానాయుడు గుమ్మడం.
వాడు అన్నాడు, వాడు అన్నాడు, అన్న అన్నాడు.
నరసింహానాయుడు గుమ్మడం, రైట్.
రాహుల్ బాబాయ్ రమ్మని ఆయన.
ఓకే అన్న, ఓకే అన్న.
ఎన్ వెంకటేష్ గారు ఎనగండ్ల. వెంకటేష్ ఆయనకి అన్న.
ఐదు ఉంటాయి పట్టరా, ఇంకా దాంట్లో ఒక్కటి ఎక్కువ ఇచ్చినా.
ఎనగండ్ల.
Press meet.
ఇది అయిపోయింది.
అయ్యే కమల్, కమలు, అన్నకు పెట్టిందంట.
ఏది ఇదా?
దాసరి కృష్ణ అది.
పెడతా పెడతా, ఇది అయిపోవద్దు.
ఇది అయిపోయింది ఇంకా.
అవును, ఇంకొకటి.
ఎక్కడ?
అని ఇప్పుడు మీతో డబ్బులు ఎవరితో ఇస్తున్నారు? 50,000. మీ పేరు?
కమిటీతోనే ఉండే.
నీకు అది అన్న. ఓకే అన్న.
కమిటీతోనే పెట్టినాం సార్.